Big breaking news. Congress పేరిట వసూళ్లు, భవిష్యత్తు పేరిట దందాలు, వసూల్ రాజాలు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో డొంక కదులుతుంది. ఈ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రధాన నిందితులుగా ఉండగా, తాజాగా Telangana C M Revanth Reddy, Karnataka deputy C M D K శివకుమార్ల పేర్లను ఈడీ తన ఛార్జ్షీట్లో చేరడం సంచలనంగా మారింది. ఇక కదులుతున్న నేషనల్ హెరాల్డ్ డొంక, రేవంత్ ఆదేశాలతో నలుగురి విరాళాలు, రాహుల్ గాంధీ కంపెనీకి చెల్లింపులు, లిస్టులో షబ్బీర్ అలీ, గాలి అనిల్, సుదర్శన్. ఇండియా టుడే సంచలన వార్తా కథనం. నెల వ్యవధిలోనే ఎనభై లక్షల మేర ట్రాన్స్ఫర్. రేవంత్తో పాటు ఛార్జ్షీట్లో కర్ణాటక డీకే పేరు. డీకే ద్వారా యంగ్ ఇండియన్కు రెండున్నర కోట్లు. డొనేషన్లు ఇస్తేనే టికెట్లు, పదవులంటూ బేరాలు, ఇవ్వకుంటే భవిష్యత్తు ఉండబోదని బెదిరింపు. ప్రణాళికబద్ధంగా చేసిన ఆర్థిక నేరమిది. ప్రమేయమున్న వారికి త్వరలో సమన్లు జారీ. ఆధారాలు సేకరించాక అనుబంధ ఛార్జ్ షీట్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ వర్గాల వెల్లడి. ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో డొంక కదులుతుంది. ఈ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రధాన నిందితులుగా ఉండగా, తాజాగా Telangana C M Revanth Reddy, Karnataka deputy C M D K శివకుమార్ల పేర్లను ఈడీ తన ఛార్జ్షీట్లో చేర్చడం సంచలనంగా మారింది. భారీ స్థాయిలో నిధుల దుర్వినియోగం, అక్రమంగా నగదు చేతులు మారినట్టు ఆరోపణలు ఉన్న ఈ కేసు ఛార్జ్షీట్లో ప్రస్తావించిన వ్యక్తులకు త్వరలో నోటీసులు జారీ చేసి విచారణకు పిలవనున్నట్టు ఈడీ వర్గాలు తెలిపినాయి. నిందితులకు వ్యతిరేకంగా ఆధారాలు సేకరించి కోర్టులో అనుబంధ అఫిడవిట్ను కూడా దాఖలు చేయనున్నట్టు పేర్కొన్నాయి. ఈడీ ఛార్జ్షీట్ నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం మెప్పు పొందడానికి రాష్ట్ర సీఎం, అప్పటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి వసూల్ రాజా అవతారమెత్తిర్రా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈడీ వర్గాలు, English news website India Today కథనం ఈ అనుమానాన్ని మరింత ధృవీకరిస్తున్నాయి. కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి చెందిన యంగ్ ఇండియన్ కంపెనీకి విరాళాలు ఇప్పించేందుకు అప్పటి తెలంగాణ పీసీసీ చీఫ్, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్కు చెందిన నలుగురు నేతలపై ఒత్తిడి తెచ్చినట్టు తెలుస్తుంది. ఢిల్లీలో స్థానిక కోర్టులో ఈడీ దాఖలు చేసిన అఫిడవిట్లో పలు కీలక విషయాలు ఉన్నట్టు ఇండియా టుడే ఓ కథనాన్ని ప్రచురించింది. ఆ కథనం ప్రకారం యంగ్ ఇండియన్ కంపెనీకి భారీ ఎత్తున విరాళాలు ఇప్పించాలని కాంగ్రెస్ సీనియర్ లీడర్లకు ఆదేశాలు వెళ్లినట్టు ఈడీ ఆరోపించింది. దీంతో పలు రాష్ట్రాలకు చెందిన పలువురు సీనియర్ కాంగ్రెస్ నేతలు కొన్ని లక్షల రూపాయలను విరాళంగా ఇచ్చినట్టు తెలిపింది. ఈ మొత్తం పరిణామాలను ఓ ఆర్థిక మోసాన్ని ప్రణాళికాబద్ధంగా కప్పిపెట్టేందుకు జరిగిన ప్రయత్నంగా ఈడీ అభివర్ణించింది. డొనేషన్ల రూపంలో యంగ్ ఇండియన్ సంస్థకు బదిలీ అయిన నిధులన్నీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి చేరినట్టు ఈడీ తన ఛార్జ్షీట్లో పేర్కొంది. యంగ్ ఇండియన్ సంస్థలో సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి డెబ్బై ఆరు శాతం షేర్లున్నాయి.
నేషనల్ హెరాల్డ్ పత్రికను అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏజేఎల్ అనే సంస్థ ప్రచురిస్తున్నది. ఏజేఎల్కు రెండు వేల కోట్ల విలువైన ఆస్తులున్నాయి. ఈ ఆస్తులను కేవలం యాభై లక్షలకు చట్టవిరుద్ధంగా స్వాధీనం చేసుకునేందుకు Young Indian private limited company కుట్ర పన్నినట్టు ఈడీ ఆరోపించింది. ఈ లావాదేవీల్లో నిధుల దుర్వినియోగం, అక్రమంగా నగదు చేతులు మారాయని కూడా తెలిపింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే రేవంత్ ఆదేశాలతోటే నిధులను సేకరించినట్టుగా తెలుస్తుంది. ఇది కూడా ఇండియా టుడే కథనం ప్రకారం యంగ్ ఇండియన్ కంపెనీకి విరాళాలు ఇవ్వాల్సిందిగా అప్పటి తెలంగాణ పీసీసీ చీఫ్, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు మధ్య తెలంగాణకు చెందిన నలుగురు కాంగ్రెస్ నేతలకు సూచించారు. రేవంత్ ఆదేశాలతో ఆ నలుగురు నేతలు యంగ్ ఇండియన్ కంపెనీకి రెండు వేల ఇరవై రెండు జూన్లో ఎనభై లక్షల మేర విరాళాలు ఇచ్చారు. విరాళాలు ఇచ్చిన వారి జాబితాలో రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన గాలి అనిల్ కుమార్ ఇరవై లక్షలు, మాజీ ఎమ్మెల్యే షబ్బీర్ అలీ ఇరవై లక్షలు, అప్పటి కాంగ్రెస్ నేత సుదర్శన్ పదిహేను లక్షలు, అప్పటి తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన ఓ వ్యక్తి ఇరవై ఐదు లక్షలు ఇచ్చినట్టు తెలిపింది. కేవలం నెల రోజుల వ్యవధిలోనే ఈ విరాళాలన్నీ యంగ్ ఇండియన్ కంపెనీకి చేరినట్టు వివరించింది. అయితే ఇవేమీ స్వచ్ఛందంగా ఇచ్చినవేమీ కావు, కేవలం రాజకీయ బెదిరింపుల నేపథ్యంలోనే ఈ విరాళాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. యంగ్ ఇండియన్ కంపెనీకి విరాళాలు ఇచ్చిన వారందరూ స్వచ్ఛందంగా ఇవ్వలేదని ఈడీ తన అఫిడవిట్లో పేర్కొంది. కొందరి పదవి, టికెట్లు ఆశ చూపి విరాళాలు సేకరిస్తే మరికొందరిని రాజకీయ భవిష్యత్తు ఉండబోదని, వ్యాపారాలు దెబ్బతింటాయని భయపెట్టి విరాళాలు సేకరించినట్టు వెల్లడించింది. ఇదంతా ఓ ఆర్థిక నేరంగా, మోసాన్ని నేర్పుగా కప్పిపెట్టేందుకు జరిగిన ప్రయత్నమని కూడా ఈడీ అభివర్ణించింది. ఈ లావాదేవీలు పీఎంఎల్ఏ నిబంధనలు ఉల్లంఘించేలా ఉన్నాయో లేదో ప్రస్తుతం పరిశీలిస్తున్నట్టు ఈడీ వర్గాలు వెల్లడించాయి. ఈ కేసుకు సంబంధించి ఛార్జ్షీట్లో ప్రస్తావించిన వ్యక్తులకు నోటీసులు జారీ చేసి విచారణకు పిలుస్తామని ఈడీకి అధికారి ఒకరు తెలిపారు. ఆధారాలు సేకరించి కోర్టులో అనుబంధ అఫిడవిట్ను కూడా దాఖలు చేయనున్నట్లు వెల్లడించారు. అయితే మళ్ళొకసారి చూద్దాం, విరాళాలు ఇచ్చిన వారి జాబితాలో తెలంగాణలో గాలి అనిల్ కుమార్ ఇరవై లక్షలు, షబ్బీర్ అలీ ఇరవై లక్షలు, పి సుదర్శన్ పదిహేను లక్షలు, వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన ఓ వ్యక్తి ఇరవై ఐదు లక్షలు. అయితే ఇక్కడే అసలు విషయం బయటకు వస్తుంది. ఇచ్చిన హామీ తప్పారని సోనియాకు లేఖ. యంగ్ ఇండియన్ కంపెనీకి విరాళాలు ఇచ్చేలా కాంగ్రెస్ నేతలపై సీనియర్లు ఒత్తిడి తెచ్చినట్టు తమ దర్యాప్తులో తేలిందని ఈడీ పేర్కొంది. ఈ క్రమంలో పలు కీలక విషయాలు వెల్లడించింది. దివంగత కాంగ్రెస్ నేత అహ్మద్ పటేల్ అభ్యర్థనను కాదనలేక యంగ్ ఇండియన్కి ముప్పై లక్షల విరాళాన్ని తన బ్యాంకు ఖాతా నుంచి ఇచ్చానని, మరో ఇరవై లక్షలు నగదుగా ఇచ్చానని అరవింద్ విశ్వనాథ్ సింగ్ చౌహాన్ అనే కాంగ్రెస్ నాయకుడు చెప్పినట్టు ఈడీ అఫిడవిట్లో తెలిపింది.
అహ్మద్ పటేల్ తనకు ఏఐసీసీ కార్యాలయంలో పోస్టింగ్ ఇప్పిస్తానని, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తన అల్లుడికి హిమాచల్ ప్రదేశ్లోని మండి టికెట్ ఇప్పిస్తానని హామీ ఇచ్చి యంగ్ ఇండియన్కు విరాళాలు తీసుకున్నారని రాజీవ్ గంభీర్ అనే మరో నాయకుడు వాంగ్మూలం ఇచ్చినట్టు ఈడీ తెలిపింది. అయితే తనకిచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో తన డబ్బులు వెనక్కివ్వాలంటూ గంభీర్ కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీకి లేఖ రాసినట్టు ఈడీ వెల్లడించింది.